అందరికీ నమస్కారం. పెద్దిరెడ్డి ఏమిటి ద్రోహం, ఈ వయసులో ఇదేం బుద్ధి, ఏంటి అసలు సంగతి ఏంటి అనుకుంటున్నారా? ఈ వీడియో యొక్క పూర్తి వివరాలు కానీ తెలుసుకున్నట్లయితే, గత జులై నెలాఖరున ఇరవయో తేదీ తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మంత్రివర్గ సభ్యులైనటువంటి లోకేష్ బాబు గారు, నారాయణ, టీజీ భరత్, ఇంకొందరు అధికారులతో కలిసి సింగపూర్ పర్యటనకు వెళ్ళటం జరిగింది. సింగపూర్ పర్యటన బాగా ప్లాన్తో పకడ్బందీగా ఒక టీంతో వెళ్ళటం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రత్యేక పద్ధతిలో సింగపూర్ పర్యటనగా పోవటం జరిగింది. ఎందుకయ్యా ఒక ప్రత్యేక పద్ధతిలో పోవటం అంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సింగపూర్తో ఒక ప్రత్యేకమైన అనుబంధం ఉంది. రెండు వేల పద్నాలుగులో విభజిత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా, తొలి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తరువాత చంద్రబాబు నాయుడు గారు చూపు మొట్టమొదట సింగపూర్ మీద పడింది. ఎందుకయ్యా సింగపూర్ మీద పడిందంటే, సింగపూర్కి చంద్రబాబు నాయుడుకి మధ్య ఉండే అనుబంధం, చంద్ర సింగపూర్ దేశం యొక్క ప్రత్యేకత గురించి అనేక ఇంటర్వ్యూలు చంద్రబాబు నాయుడు గారు వివరించడం కూడా జరిగింది. సరే, ఇప్పుడు అదంతా చెప్పలేం. ఇప్పుడు మనం ఈ ప్రధానమైన ముఖ్యాంశాలు చెప్పుకుందాం. సింగపూర్ పర్యటనకి వెళ్ళినటువంటి చంద్రబాబు నాయుడు గారు పోయేటప్పుడే చెప్పాడు, సింగపూర్ని ఆంధ్రప్రదేశ్కు దూరం చేశాడు, సింగపూర్కి ఆంధ్రప్రదేశ్కి మధ్య సంబంధాల్ని చెడగొట్టాడు జగన్మోహన్ రెడ్డి, మళ్ళీ సింగపూర్తో పూర్వ మైత్రిని కొనసాగించాలి, అందుకనే సింగపూర్ పర్యటనకు వెళ్తున్నామని చెప్పడం జరిగింది. అంటే రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయిన తర్వాత సింగపూర్ని తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్కు ఒక కొత్త రాజధాని కావాలి, ఆ రాజధానిగా మేము అమరావతి ప్రాంతాన్ని ఎంపిక చేశాం, అమరావతి రాష్ట్ర రాష్ట్ర రాజధానిగా అభివృద్ధి చెందడానికి సరైన ప్రణాళికను, ఒక బృహత్తరమైన ప్లానింగ్ను రాష్ట్ర రాజధానికి మీరు ఇవ్వండి అని సింగపూర్ను కోరటంతో సింగపూర్ ఒప్పుకొని అప్పుడు మంత్రిగా ఉన్నటువంటి ఈశ్వర్ అమరావతి శంకుస్థాపన కూడా అప్పుడు వచ్చి ఆ ఆంధ్రప్రదేశ్లో ఉండే అమరావతి రాజధాని అభివృద్ధికి బృహత్ బృహత్కరమైన ప్రణాళికను, ఒక ప్లాన్ని ఇవ్వటం జరిగింది. ఈ ప్లాన్ని ఫ్రీగా, ఎటువంటి కన్సల్టెన్సీ ఫీజు తీసుకోకుండా ఫ్రీగా ఇవ్వటం జరిగింది. ఫ్రీగా ఇవ్వటమే కాకుండా దాదాపు రెండు వేల ఎకరాలని సింగపూర్కి అప్పచెప్పి ఒక స్టార్టప్ ఏరియాగా ఒక మంచి రాజధానికి అనుకూలమైన వాతావరణాన్ని, పార్కులతో కూడినటువంటి ఆహ్లాదకరమైన ప్రదేశాన్ని, ఒక ఏరియాని డెవలప్ చేయండి అని వాళ్ళకి ఇవ్వటం కూడా జరిగింది. తదనంతర పరిణామాల్లో గవర్నమెంట్ మారటం, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావటం జరిగింది.
అప్పటికే అప్పటికే జగన్మోహన్ రెడ్డి అంతర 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 అదే అంతరార్థంలో మనసులో విద్వేషాన్ని పోగు చేసుకున్న, అమరావతి మీద విద్వేషాన్ని పోగు చేసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి రావడంతో సింగపూర్తో చేసుకున్నటువంటి ఒప్పందాన్ని క్యాన్సిల్ చేయటం, అమరావతి రాజధాని విచ్ఛిన్నానికి ప్రణాళిక వేయటం జరిగింది. ఈ విధంగా సింగపూర్ మాకు మీతో పొత్తు వద్దు, మీ ఒప్పందాలు వద్దని వదిలేసి వెళ్ళిపోవటం జరిగింది. ఈ విధంగా సింగపూర్ పూర్తిగా ఆంధ్రప్రదేశ్ మీద వ్యతిరేక భావంతో ఉంది. సరే, ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు పోయి దాన్ని పునరుద్ధరించడం కోసం మళ్ళీ వాళ్ళతో కలిసి జరిగినటువంటి పొరపాట్లను చెప్పుకొని అన్నీ చేసి తిరిగి పునర్ పునర్వైభవంగా మీరు మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావాలి, రాజ రాజధాని అమరావతి అభివృద్ధిలో భాగస్వామ్యులు కావాలి, మీరు తిరిగి మీతో ఒప్పందం చేసుకుందాం, మీరు మాతో కలిసి నడవాలి, మా అభివృద్ధికి సహాయం చేయాలి అని వాళ్ళని రిక్వెస్ట్ చేస్తూ వాళ్ళతో కలిసి అనేక మీటింగులో పాల్గొని ఒప్పందాలు చేసుకునే సమయంలో ఆంధ్రప్రదేశ్ నుంచి మురళీకృష్ణ అనే ఒక వ్యక్తి సింగపూర్ ప్రభుత్వంలో ఉండే అందరి మంత్రులకి, అక్కడ ముఖ్యమైన కంపెనీలు సిఇఓ సిఈఓలకి, కమిషనర్లకి అందరికీ కూడా ఇక్కడి నుంచి ఒక మెయిల్ చేయడం జరిగింది. ఏమిటయ్యా ఆ మెయిల్ అని కానీ పరిశీలించినట్లయితే, అంటే ఇక్కడ పోయిన చంద్రబాబు నాయుడు యొక్క బృందానికి అక్కడ అధికారులు, అక్కడ మంత్రులు ఆ మెయిల్ చూపించడం జరిగింది. ఏంటయ్యా ఆ మెయిల్ అని కానీ పరిశీలించినట్లయితే ఈ మురళీకృష్ణ అనే వ్యక్తి ఒక మెయిల్ పంపించాడు. ఏమనంటే, ఆంధ్రప్రదేశ్లో నడుస్తున్నటువంటి ప్రభుత్వం ఇప్పుడు అన్స్టేబుల్ ప్రభుత్వం, ఇది ఎక్కువ రోజులు ప్రభుత్వంలో ఉండదు, త్వరలో ప్రభుత్వం పడిపోతుంది, తిరుగు ప్రభుత్వం మారిపోతుంది, కాబట్టి మీరు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో ఎటువంటి ఒప్పందాలు చేసుకోకూడదు, చేసుకోవద్దు అని ఒక మెయిల్ పంపడం జరిగింది. సరే, వీళ్ళు ఈ ఎవరి మురళీకృష్ణ ఎక్కడి నుంచి పోయిన మెయిల్ అని కానీ పరిశీలించినట్లయితే ఈ మురళీకృష్ణ అనేది పిఎల్ఆర్ కన్స్ట్రక్షన్ కంపెనీలో ఒక ఉద్యోగి. పిఎల్ఆర్ కన్స్ట్రక్షన్ కంపెనీలో పనిచేసే ఉద్యోగి ద్వారా పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరూ కలిసి ఈ మెయిల్ పంపించడం జరిగింది. అంటే ఒక ఒక దేశంతో ఒప్పందం చేసుకోవటానికి పోయినటువంటి ఆంధ్రప్రదేశ్ బృందానికి వాళ్ళు ఆ మెయిల్ చూసి అతుసులయ్యారు. మీరేమో అభివృద్ధి చేయాలని ఈ విధంగా ఆరాటపడుతున్నారు, అవతల వాళ్ళు చూడండి ఈ రకంగా మెయిల్ పెట్టారు. వీళ్ళు కొంచెం ఏం అర్థం కాల. తర్వాత తేరుకొని దీని మీద ఉండే అమరావతి అభివృద్ధి మీద జరిగేటటువంటి కుట్రలను, వాటి యొక్క పుట్టు పూర్వోత్తరాలను, ఎందుకు ఈ విధంగా వాళ్ళను కుట్రలు పెంచుకున్నారు, వాళ్ళ యొక్క ఉద్దేశాలు ఏంటి, ఆంధ్రప్రదేశ్ని వాళ్ళు ఏ విధంగా విచ్ఛిన్నకరపరిచింది, విద్యు విచ్ఛిన్నం చేసింది అనేది వాళ్ళకు వివరించి, అవేం పట్టించుకోవద్దు, మీకు మళ్ళీ ఇక అటువంటి ఆటంకాలు రావు, ఆ ప్రభుత్వం తిరిగి అధికారంలోకి రాదు అని వాళ్ళకు పూర్తిగా వివరించి నచ్చజెప్పి ఈ ఒప్పందాలకు వాళ్ళని ఒప్పించడం జరిగింది. సరే, అంతవరకు బాగానే ఉంది. అసలు ఏంటి పెద్దిరెడ్డి గారు, మీ వయసు ఎంత, మీ ఏజ్ ఎంత, మీ గేజ్ ఎంత? ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రభుత్వ పరిపాలనలో మీరు ఎన్నిసార్లు భాగస్వాములు అయ్యారు, ఎంతమంది ముఖ్యమంత్రుల దగ్గర పనిచేశారు, మీకు కొంచెమైనా బుద్ధి జ్ఞానం ఉందా? పెద్దోడు అనకూడదు కానీ అనాల్సి వస్తుంది. బుద్ధి జ్ఞానము తెలివి ఉంటే ఈ రకంగా ఎవరైనా మెయిల్ పెడతారా? అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుపడటం మీకు ఇష్టం లేదా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే యువతకు ఉద్యోగాలు రావటం మీకు ఇష్టం లేదా? అంటే వాళ్ళు గంజాయి అలవాట్లు చేసుకొని మీరు మీ మీ ఎమిడి తిరగాలి, మీ ఎమిడి జీ కొట్టాలి, ఇదేనా మీ ఆలోచన? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఇదందరూ గమనించాలి, గమనించాలి, తెలుసుకోవాలి. ఒక ఒక ఇతర దేశానికి రాష్ట్రం మీద అభివృద్ధికి అవరోధంగా మెయిల్స్ పెట్టడం అంటే ఎంత దేశద్రోహ చర్య అది. అంటే ఇది ఈ విధంగా పోల్చొచ్చో లేదు కానీ తల్లి పాలు తాగి రొమ్ము గుద్దిన వ్యవహారమే ఇది. మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని దోచుకోవటమే కాకుండా పరిపాలిస్తూ అనేక విచ్ఛిన్నకర చర్యలు చేస్తూ చేయటమే కాకుండా మళ్ళీ అభివృద్ధికి ఆటంకపరుస్తూ ఈ రకంగా మెయిల్స్ పంపిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఇతర దేశాల కాడ పలసన చేయటమే కదా ఇది. బుద్ధి జ్ఞానం ఉండాలి కదా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. అందుకనే మీ కుమారుడు ఈరోజు మీరు చేసిన పాపాలు కూడా పండే రోజులు దగ్గరకు వస్తున్నాయి. అందుకనే నిన్న జైలుకు పోయాడు. ఇక మీరు కూడా మీరు మీరు వయసులో పెద్ద, ఎందుకని మీరు కూడా నెక్స్ట్ మీరే మీరు జై జైలు కటకటాలు లెక్క పెట్టాల్సిన రోజు మీకు కూడా వస్తుంది, మీ దగ్గర కూడా వస్తుంది. ఇటువంటి పాపాలు చేస్తుంటే ఇట్లా జరుగుతుంటుంది. ఇది మీరు సుదీర్ఘంగా రాజకీయాల్లో ఉంటూ ఎంతో సంపాదించుకున్నారు, ఎంతో స్టేబుల్గా ఉన్నారు, ఎంతో రాజకీయ పలుకుబడి ఉంది, ఇంట్లో ఇద్దరు ఎమ్మెల్యేలు ఒక ఎంపీ ఉన్నారు. ఇంత ఇదిగా ఉండి కూడా మీకు ఏంటి ఈ నీచపు బుద్ధి? అంటే ఆంధ్రప్రదేశ్కి మీరు ఎలా మంచి చేస్తున్నట్టు? అసలు మీరు రాజకీయ పార్టీ పెట్టి రాజకీయ పార్టీ నడిపేది ఆంధ్రప్రదేశ్కి మంచి చేయటానికా, ద్రోహం చేయటానికా? ఇదే కాదండి, చూసాం అమరావతి అభివృద్ధికి టెండర్లు పిలిచే ముందు ప్రపంచ బ్యాంకు, అనేక ఏడీబీ బ్యాంకులు, ఆసియా బ్యాంకు అన్నీ కూడా అమరావతికి లోన్ ఇవ్వటానికి పరిశీలన జరుగుతుంటే వాళ్ళకు కూడా మెయిల్స్ పెట్టడం జరిగింది. మీరు ఎటువంటి లోను అమరావతి అభివృద్ధికి ఇవ్వద్దు, ఈ ప్రభుత్వం స్థిరంగా ఉండదు, లోన్ ఇస్తే లోన్ మళ్ళీ ఇబ్బంది అవుద్దని పెట్టారు. రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొన్ని బాండ్లు కాల్ చేయటం జరిగింది.
ఆ బాండ్స్ని కాల్ చేస్తే రిజర్వ్ బ్యాంకు నుంచి, ప్రధానమంత్రి కాడి నుంచి, రాష్ట్రపతి కాడి నుంచి అన్ని బ్యాంకులకి అన్నిటికీ కూడా, తర్వాత స్టాక్ ఎక్స్చేంజ్ల కాడి నుంచి, నిఫ్ట్ నిఫ్ట్ కాడి నుంచి అన్నిటికీ మెయిల్స్ లెటర్లు రాయటం జరిగింది. ఆ బాండ్స్ని ఎవరు కొనొద్దు, బాండ్స్కు పెట్టుబడులు పెట్టొద్దు అని. కానీ అవి జగన్మోహన్ రెడ్డి మాటని ఎవరు నమ్మట్లే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ తిరిగి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అనేది ఎవరూ నమ్మట్లా. మనం చెప్పడం కాదు, ఎందుకంటే ఆ రకమైన శాడిజంతో పరిపాలన చేసి ఆ రకమైన ఆలోచనలు కలిగిన వ్యక్తి, ఒక లిక్కర్ కుంభకోణం చేసి ముప్పై మూడు వేల మందిని చంపినటువంటి వ్యక్తి తిరిగి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎలా ముఖ్యమంత్రి అవుతారు? How is how it how is is it possible? ఎలా అవుతారు? కాబట్టి నాయకులు ఏదో వదలగొడుతున్నందుకు ప్రజలు చాలా క్లారిటీతో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డికి ఎప్పుడూ జన్మలో కూడా ఓటు వేయకూడదు, అతను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిపాలించడానికి అనర్హు అనర్హుడు అని ఎప్పుడూ డిసైడ్ చేశారు. ఈ విధంగా ప్రభుత్వం కష్టపడి నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉదయం నుంచి సాయంత్రం దాకా వాళ్ళు మీటింగ్ల మీద మీటింగ్లు పెడుతూ, విదేశాలు తిరిగి పారిశ్రామికవేత్తలను ఆహ్వానిస్తూ, ఎంఓయూలను కూడా కుదుర్చుకోకుండా డైరెక్ట్గా వాళ్ళకి ల్యాండ్ అలాట్ చేస్తూ, జీవోలు ఇచ్చి డైరెక్ట్గా వాళ్ళకి అన్ని సౌకర్యాలను కల్పిస్తూ ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు కల్పించాలని ఒకటే వాళ్ళు భాగంగా ధ్యేయంగా తీసుకొని కష్టపడి చేస్తుంటే మీరు రాజకీయంగా విమర్శించండి, పరిపాలనలో ఉండే లోపాలను ఎత్తి చూపించండి. అంతేగాని ఈ రకమైన ద్రోహమైన పనులేంటి? టీసీఎస్కి విశాఖపట్నంలో తొంభై తొమ్మిది పైసలకి ల్యాండ్ పొలం భూమి కేటాయించిన అని చెప్పి దాని మీద కోర్టుకు వెళ్ళటం కూడా జరిగింది. ఏం మీరు దొబ్బి తినొచ్చు, ఎంత కుట్రలు కుంభకోణాలు చేయొచ్చు, టీసీఎస్కి ఇవ్వకూడదా? టీసీఎస్ అనేది అది పేరుకు ప్రైవేటు సంస్థ అయినా కూడా సంస్థ అని చెప్పుకోవటమే చెప్పుకోవటమే కానీ జస్ట్ లైక్ అది కూడా ఒక గవర్నమెంట్ సంస్థ లాగానే. వాళ్ళు ఎవరు కూడా అక్కడ సంపాదించుకుని ఎవరు ఇంటికి పోవట్లా, అదే అది మొత్తం కూడా మళ్ళీ ప్రభుత్వానికి పేదలకే ఖర్చు పెడుతున్నారు టాటా వాళ్ళు. వాళ్ళు దాదాపు పన్నెండు వేల మంది ఉద్యోగస్తులకి ఉపాధి కల్పిస్తారు అని చెప్తున్నారు. అందుకని వాళ్ళకి తొంభై తొమ్మిది పైసలకి ల్యాండ్ భూమి కేటాయించడం జరిగింది. అంతమంది ఉప అంతమందికి ఉద్యోగాలు రావడమే కాకుండా ప్రభుత్వంకి ఆదాయం పెరుగుతుంది, ట్యాక్స్ రూపంలో ఆదాయాలు పెరుగుతాయి, అనేక పరోక్షంగా అనేక రకాల బిజినెస్లు పెరుగుతాయి. ఇది ఆ రాష్ట్రాన్ని అభివృద్ధి చెందే విధానం. మీరు ఉన్నది దోసుకోవటమే, అప్పులు తెచ్చి ఉన్న ఆస్తులను అమ్మి పేదలకేదో పది రూపాయలు ఎదజల్లి వెయ్యి రూపాయలు లాక్కొని ఇటువంటి కార్యక్రమాలు చేయటానికే కానీ మీరు అభివృద్ధి చేద్దాము బాగు చేద్దామనే దృష్టే మీలో లేదు. పెద్దిరెడ్డి కుమారుడు అరెస్ట్ అయ్యారు. ఇకనైనా ఇటువంటి పద్ధతులు మానుకొని మంచి నడవడికకు చెప్పకూడదు. నీ నాది కూడా మీ కుమారుడు అంత వయసు, కానీ మా చేత అనిపించుకోవాలంటే మీరు చాలా సిగ్గుపడాలి. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని బుద్ధి మార్చుకొని పద్ధతిగా నడవడిక ఉంచుకోండి.
మిమ్మల్ని ఏదో రెచ్చగొట్టి, జగన్మోహన్ రెచ్చగొట్టి మిమ్మల్ని రంగంలో దించితే మీ ఇష్టం వచ్చినట్టు నెత్తి మీద ఎంట్రుకలన్నీ నరుస్తున్నాయి. అవన్నీ మర్చిపోయి మీరు ఏదేదో చేసి ఏదేదో మాట్లాడితే అంటే ప్రభుత్వం మాది మారుతూ జీవితాంతం మేమే ఉంటుందని కలలు కన్నారు. సరే అయిపోయింది, ఓడిపోయారు. ఇప్పుడైనా పద్ధతిగా నడుచుకోండి. మీరు చేసిన పాపాలకే మిథున్ రెడ్డి మిథున్ రెడ్డి చేత పాపాలు చేపించి జైలుకు పంపించారు. ఇక మీరు జైలుకు పోకుండా ఉండేటట్లు చూసుకోండి. నమస్కారం, ధన్యవాదాలు.